సార్ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు చాలా విషయాలు మాట్లాడేది ఉంటే మరి మరి నాకు ఇప్పుడు చాలా కాలం తర్వాత ఇచ్చినారు నుండి అడుగుతా ఉన్నాను మరి నిన్న ఒక గంట ఇరవై నిమిషాలు సుదీర్ఘ ఉపన్యాసం ఇచ్చినారు మన రాష్ట్ర రెవెన్యూ శాఖ మాథ్యులు మరి దాంట్లో మరి ల్యాండ్స్ నైన్టీన్ సెవెంటీ త్రీలో ఇచ్చినారు దళితులకు ఆ దళితుల భూములను వీళ్ళు రకరకాల పేర్లతోని తీసుకోవడం జరిగింది హరితహారం క్రీడా ప్రాంగణాలు శ్మశాన వాటికలు దాని గురించి చెప్పలేదు మరి వాటిని తిరిగి ఇచ్చేయాలని మేము కోరుతా ఉన్నాం మరి పంతొమ్మిది వందల యాభై ఎనిమిదిలో నా నియోజకవర్గంలో మానకొండూరు నియోజకవర్గంలో గన్నేర్వరం మండలంలో చుక్కారావుపల్లె అనే విలేజ్ ఉన్నది ఆ విలేజ్లో పంతొమ్మిది వందల యాభై ఎనిమిది నుంచి వాళ్ళ పట్టాభూములు ఉన్నాయి నూట అరవై మూడు ఎకరాలు దాన్ని మొన్న ధరణి తీసుకొచ్చిన తర్వాత దాన్ని ధరణిలో ప్రొబిటెడ్ ల్యాండ్గా పడేస్తున్నారు నేను అప్పుడున్నటువంటి సిసిఎల్ఏ కమిషనర్ గారు అధికారంలో ఉన్న టిఆర్ఎస్ నాయకులకు చాలామందికి చెప్పడం జరిగింది కమిషనర్ గారి దగ్గరకు చెప్పినాం కానీ అప్పుడు కూడా పెళ్ళచేవన పెట్టినారు ఈరోజు కూడా ప్రిన్సిపల్ సెక్రటరీ గారు నేను ఎన్నికైన తర్వాత మళ్ళీ వెళ్ళి చెప్పడం జరిగింది రెవెన్యూ మంత్రి గారికి నేను విజ్ఞప్తి చేసేది ఏంటంటే సరే ఆయన సుదీర్ఘ కాలం రెవెన్యూ సెక్రటరీగా ఉన్నారు సిసిఎల్ఏ కమిషనర్గా ఉన్నారు మరి ఈ భూములను నేను మళ్ళీ మా కలెక్టర్ దగ్గరికి వెళ్ళి ఈ భూముల విషయం ఏం చేద్దామమ్మ అన్నప్పుడు ఆమె ఒక లెటర్ నాకు మీరు సిసిఎల్ఏ దగ్గరికే వెళ్ళాలని చెప్పినారు ఆమె క్లియర్ కట్గా అది పట్టా భూమి అని ఇచ్చినారు ఒక వంద అరవై మూడు ఎకరాలు చాలామంది రైతులది ఇది పంతొమ్మిది వందల యాభై ఎనిమిది నుంచి ఉన్నది దానికి ఎన్నిసార్లు చెప్పినా కూడా వినే నాదుడు లేడు ఈరోజు పోడు భూముల గురించి ఏ విధంగానైతే శాపం తగిలిందో ఈరోజు ఎవరైతే మా గ్రామాల లోపల పంతొమ్మిది వందల డెబ్బై మూడులో పట్టాలు ఇచ్చిన రసాయన ల్యాండ్స్ వందల ఎకరాలు వాడన్నిటిని గుంజుకున్నారు హరితహారం పేరిట అదేవిధంగా క్రీడా క్రీడా ప్రాంగణాల పేరిట శ్మశాన వాటికల పేరిట ఈరోజు దళితులు భూమి లేకుండా పట్టాలిచ్చిన ల్యాండ్లను నేను మంత్రి గారికి చెప్తా ఉన్నాను దయచేసి అది ఆలోచించి తిరిగి ఇవ్వాలని కోరుతూ ఉన్నాను మరి మా కలెక్టర్ గారు ఏదైతే చొక్కారావు పల్లె లోపల ఒక రిపోర్ట్ ఇచ్చినారు ఇది మీరందరూ కూడా వినాలి సర్వే సర్వే నంబర్ నంబర్ ఆఫ్ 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 చొక్కరావుపల్లి గన్నేర్వరం రెవెన్యూ విలేజ్ అండ్ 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 మండల్ రికార్డెడ్ ఆన్ వెరిఫికేషన్ ఫర్ ఇయర్ ద టోటల్ ఎక్స్టెంట్ ఎకర్స్ ఎకర్స్ క్లాసిఫైడ్ గుంటాస్ట్ త్రీ ఎకరస్ అండ్ ట్వంటీ త్రీ గుంటాసీస్ పట్ట అండ్ సిక్స్ టు సిక్స్ సిక్స్ ఎకర్స్ సిక్స్టీన్ గుంటాసీస్ క్లాసిఫైడ్ అస్ బరాయ్ దీన్ని దయచేసి మా మంత్రి గారికి మీ ద్వారా తెలియజేసేది మరి అప్పుడున్న కమిషనర్ గారు ఇప్పుడున్న ప్రిన్సిపల్ సెక్రటరీ గారు రెవెన్యూ సుదీర్ఘ కాలం ఆయన అనుభవాన్ని అంతా రంగరించి అప్పుడు ధరణి పోర్టల్ను చేసినారు మరి ఇప్పుడు మా కాంగ్రెస్ పార్టీ తీసుకొచ్చినటువంటి కొత్త ఆర్ అండ్ ఆర్ చట్టం భూ భూమాతను కూడా మరి దయచేసి ధర ధరణిత లాగా కాకుండా ఈ సమస్యను పరిష్కరించాలని మీ ద్వారా కోరుతా ఉన్నాము